అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈఓ 48వ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. జమున ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. నాకు సమాధానం కావాలి అని అరిచాడు జగదీష్. అది కాదండి, తనని మన ఇంటికి రమ్మని అడగడానికి వెళ్ళాను అని జమున ఎక్కడికి వెళ్ళావు, ఎవరిని రమ్మని అడిగావు అని గట్టిగా అరిచాడు మానస్. మానస్ వైపు ఒక లుక్ ఇచ్చి తనని పట్టించుకోకుండా మళ్ళీ జమున వైపు తిరిగి, ఎందుకు మళ్ళీ ఏం ప్లాన్ చేశావు, వాడిని ఇక్కడికి ఎందుకు తీసుకురావాలి అనుకుంటున్నావు, నువ్వు ఏమైనా పిచ్చి పిచ్చి ప్లాన్స్ చేస్తే నా చేతిలో చావు తప్పదు అన్నాడు జగదీష్. ప్లీజ్ డాడీ, అలా అనకండి అని ఏడ్చింది మాన్సి. మన వల్ల ఒకరు బాధపడటం కన్నా మనం చావటమే బెటర్. నిజానికి నేను చావాల్సింది, కానీ మీరు ఎక్కడ అన్యాయం అయిపోతారో అని ఆలోచించి ఆగిపోయాను కదా, అదే నేను చేసిన తప్పు అన్నాడు జగదీష్. మాన్సి ఏడుస్తూ జగదీష్ని హగ్ చేసుకొని, ప్లీజ్ డాడీ అలా మాట్లాడకండి, మీరు అలా అంటే నేను తట్టుకోలేను అని ఏడ్చింది. మాన్సి అలా ఏడుస్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది జగదీష్కి. నీకు ఇప్పటికే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇంకొకసారి క్రిష్తో మాట్లాడటానికి ట్రై చేసినా, క్రిష్ దగ్గరికి వెళ్ళినట్టు తెలిసినా ఈసారి మాటలు ఉండవు. నేను చేసేది మీరు ఎవరూ ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు అని చెప్పి అక్కడ నుండి ఫాస్ట్గా మాన్సి తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోయాడు జగదీష్. జగదీష్ మాన్సిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిన తర్వాత మానస్ జమున ముందుకు వచ్చి నిలబడి, అసలు ఏం జరుగుతుంది మామ్ ఈ ఇంట్లో అని అడిగాడు. మౌనంగా ఉండిపోయింది జమున. మాట్లాడు మమ్మీ, ఇలా ఉంటే నాకు ఎలా తెలుస్తుంది అన్నాడు మానస్. జగదీష్ మానసి రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకున్నారు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇలా రా కూర్చో అన్నట్లుగా చేతితో చూపించింది జమున. మానస్ వెళ్ళి జమున పక్కన కూర్చున్నాడు. తనకి చాలా కోపంగా చిరాగ్గా ఉంది, కానీ ఏం చెప్తుందో చూడాలి అని అలా వెళ్ళి కూర్చున్నాడు. నేను కృష్ణను మన ఇంటికి రమ్మని పిలవటానికి వెళ్ళాను అని చెప్పింది. ఇంకా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. వెంటనే సోఫాల నుండి పైకి లేచి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని తీసి కింద విసిరికొట్టి, ఏం మాట్లాడుతున్నావు మామ్, నువ్వు వాడిని ఇంటికి రమ్మని పిలవటానికి వాడి దగ్గరికి వెళ్ళావా అని అరిచాడు. నేను చెప్పేది విను కన్నా అంది జమున. వద్దు మామ్, నువ్వేం చెప్పొద్దు, నేనేం వినను, ఇప్పటికీ చాలా విన్నాను అంటూ కోపంగా లేచి బయటకి వెళ్ళిపోయాడు మానస్. మానస్ కోపంగా ఇంట్లో నుండి బయటికి వెళ్ళి సిగరెట్ కాలుస్తూ చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఒకటి తర్వాత ఒకటి కంటిన్యూస్గా కాలుస్తూనే ఉన్నాడు. అలా చాలాసేపటి తర్వాత అసలు మామ్ ఏం చెప్తుందో వింటే సరిపోయేది. తనకి కూడా క్రిష్ అంటే ఇష్టం ఉండదు, కానీ తనని ఇంటికి తీసుకురావాలి అనుకుంటుందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. మామ్ ఏం చెప్తుందో వింటే అయిపోయేది. సర్లే, ఇప్పటికి మాత్రం మించిపోయింది ఏముంది, వెళ్ళి కనుక్కుంటాను అనుకున్నాడు. జగదీష్ని రూమ్లోనికి తీసుకొని వెళ్ళి బెడ్పై కూర్చోబెట్టి, మీరు కొంచెం కోపం తగ్గించుకోండి ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్ చేసి, మీరు కూర్చోండి, నేను మీకోసం వాటర్ తీసుకొని వస్తాను అని ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసి 2 అడుగులు ముందుకు వేసి మజ్జిగ ఇస్తే బాగుంటుందేమో అనిపించి మళ్ళీ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి పెరుగు బయటికి తీసి ఫాస్ట్గా మజ్జిగ ప్రిపేర్ చేసుకొని తీసుకువెళ్ళింది మాన్సి.
మాన్సి వెళ్ళేసరికి బెడ్పై అడ్డదిడ్డంగా పడుకొని కనిపించాడు జగదీష్. మజ్జిగ గ్లాసు పక్కన పెట్టి జగదీష్ని బలవంతంగా లేపి కూర్చోబెట్టి మజ్జిగ తాగిపిచ్చి మళ్ళీ పడుకోబెట్టింది. సారీ నాన్న, క్రిష్ నీకు ఇంత అన్యాయం చేశాను. వీలైతే ఈ నాన్నని క్షమించు నాన్న అని కలవరిస్తూ ఉన్నాడు జగదీష్. మమ్మీ వాళ్ళ పాపం పెద్ద మమ్మీకి అన్నయ్యకి చాలా అన్యాయం జరిగింది. కుదిరితే డాడీని క్షమించు అన్నయ్య ప్లీజ్ అని అనుకుంది మాన్సి. మానస్ చాలాసేపు తర్వాత తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని జమునతో మాట్లాడాలి అని డిసైడ్ అయ్యి ఇంట్లోకి రాబోయాడు. అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో అబ్బా ఎవరో ప్రశాంతంగా ఉండనివ్వరు కదా అని అనుకుంటూ ఫోన్ తీసి చూశాడు. నిత్య పేరు చూసి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు నిత్య అని అన్నాడు. బిజీనా అని అంది నిత్య. లేదు చెప్పు అని అన్నాడు మానస్. నువ్వు ఏదో చిరాకులో ఉన్నావని నాకు అర్థమైంది. నేను తర్వాత మళ్ళీ మాట్లాడతానులే బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసింది నిత్య. నిత్యకి కాల్ బ్యాక్ కూడా చేయకుండా ఫోన్ పాకెట్లో పెట్టుకొని లోపలికి వెళ్ళిపోయాడు మానస్. అప్పటికీ కూడా అదే పొజిషన్లో కూర్చొని ఉంది జమున. మానస్ వెళ్ళి జమున పక్కన కూర్చున్నాడు. జమున ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. చాలాసేపటి వరకు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. ఇంకా మమ్మీ మాట్లాడు అని అర్థం చేసుకొని సారీ మామ్ అన్నాడు మానస్. మానస్ వైపు ఒకసారి చూసి మళ్ళీ తన చూపు పక్కకు తిప్పుకుంది జమున. అసలు నీ ప్లాన్ ఏంటి మామ్ చెప్పు అన్నాడు మానస్. నేను ఏది చెప్పను, చేసి చూపిస్తాను అని మానస్తో చెప్పకుండానే రూమ్లోకి వెళ్ళిపోయింది జమున. మానస్కి చాలా కోపం వచ్చింది. తన కోపాన్ని ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా ట్రై చేసినా అసలు తనతో అవ్వక ఫాస్ట్గా జమున ముందుకు వెళ్ళి తన రెండు చేతులతో జమున భుజాలు పట్టుకొని తను కదలకుండా ఆపి చెప్తావా లేదా మామ్ అన్నాడు కోపంగా. ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూసింది. ఒక్క నిమిషం పాటు అలాగే ఉండిపోయారు ఇద్దరు. జమున నోటి నుండి ఒక్క మాట కూడా బయటికి రాలేదు. మానస్ జమునని వదిలిపెట్టి ఓకే మామ్, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, కానీ నువ్వు చేసింది నాకు నచ్చకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను అంటూ అక్కడ నుండి రూమ్లోకి వెళ్ళిపోయాడు మానస్. మానస్ వెళ్ళిపోయిన తర్వాత జమున రూమ్లోనికి వెళ్ళిపోయి ముందు జగదీష్ని ఒప్పించాలి, తర్వాత క్రిష్ని ఒప్పించొచ్చు. ముందు తన నుండి నాకు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే క్రిష్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అని అనుకుంది. కానీ జగదీష్ కన్నా క్రిష్ను హ్యాండిల్ చేయటమే చాలా కష్టం అనే విషయం అప్పుడు తనకి తెలియలేదు. నేను ఆ రాధని ఏమైనా చేద్దాము అంటే నాతో అసలు అవ్వటం లేదు. నాకు ఎవరి హెల్ప్ అయినా ఉంటే బాగుండేది, కానీ ఎవరి హెల్ప్ తీసుకోవాలి అని ఆలోచించాడు. కానీ తనకి తెలియ ఎలాంటి ఐడియా రాలేదు. క్రిష్ సైడ్ నుండి కూడా ఆలోచించాడు. క్రిష్ పిఏనే రాధ కదా తను అనుకోని క్రిష్ సైడ్ నుంచి ఆలోచిస్తే క్రిష్కి ఎనిమి మానస్.
అని అనిపించి మానస్తో ఫ్రెండ్షిప్ చేస్తే రాధని ఏదైనా చేయొచ్చేమో అని అనుకున్నాడు మినిస్టర్ కొడుకు సురేష్. సురేష్ చాలాసేపు ఆలోచించి ఎలాగైనా సరే మానస్తో ఫ్రెండ్షిప్ చేయాలి, అలా అయితేనే నేను ఏదో ఒకటి చేయగలను అని అనుకున్నాడు. వెంటనే మానస్ గురించి సెర్చ్ చేయటం మొదలుపెట్టాడు. Manas complete details and contact number కూడా తెలుసుకున్నాడు. మానసి జగదీష్ను చూస్తూ తట్టుకోలేకపోయింది. పాపం డాడ్ చాలా సఫర్ అవుతున్నారు, ఒకసారి అన్నయ్యతో మాట్లాడతాను డాడీ గురించి అని అనుకుంది. అలా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. క్రిష్కి అసలు నిద్ర పట్టడం లేదు. రాధ చాలా గుర్తు వస్తుంది. ఇంకా అలాగే పడుకున్న నిద్ర పట్టదు. ఒకసారి రాధను కలిసి వస్తాను, ఏదైతే అది అయ్యింది అనుకొని ఫాస్ట్గా లేచి కార్ కీస్, వాలెట్, ఫోన్ తీసుకొని వెళ్ళి కార్ స్టార్ట్ చేసి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇప్పుడు రాధని ఎలా చూడాలి, ఏం చెప్పాలి తనకి అని ఆలోచిస్తూ స్లోగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ముందైతే అక్కడికి వరకు వెళ్తాను, తర్వాత అప్పుడు ఏం చెప్పాలనిపిస్తే అది చెప్పేస్తాను అనుకొని రాధ వాళ్ళ ఫ్లాట్ దగ్గరకు వెళ్ళి రాధకి కాల్ చేశాడు క్రిష్. రాధ కూడా క్రిష్ గురించి ఆలోచిస్తూ ఉంది. ఫోన్ రింగ్ అవ్వడంతో ఈ టైంలో ఎవరు అనుకొని ఫోన్ చూసేసరికి క్రిష్ నుండి కాల్ అవ్వడంతో తను చూసేది నిజమా అబద్ధమా అని కళ్ళు నలుముకొని చెక్ చేసుకుంటుంది రాధ. రాధని అలా చూస్తున్న ప్రసన్నకి రాధ ఏం చేస్తుందో అర్థమవ్వక, ఒసేయ్ ఏమైంది, ఏం చేస్తున్నావు, కాల్ వస్తుంటే అలా చేస్తున్నావు ఏంటి అని అడిగింది. మా సార్ కాల్ చేస్తున్నారే ఈ టైంలో, తన కాల్ వస్తుంది ఏంటి, ఇది నిజమా అబద్ధమా అని అర్థం అవటం లేదు అని అంది రాధ. లిఫ్ట్ చేసి మాట్లాడు, అప్పుడు తెలుస్తుంది కదా అంది ప్రసన్న. హా అని తల ఊపి ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది రాధ. హలో రాధ అన్నాడు క్రిష్. హా సార్ అంది రాధ. సారీ, ఈ టైంలో కాల్ చేసి డిస్టర్బ్ చేశానా అన్నాడు క్రిష్. నో సార్, అదేం లేదు, చెప్పండి అంది రాధ. నేను కొంచెం వర్క్ ఉండి ఇలా బయటకు వచ్చాను, మీ ఫ్లాట్ సైడ్ నుండి వచ్చాను, ఇక్కడ వరకు వచ్చాను కదా, నిన్ను ఒకసారి కలిసి వెళ్దామనిపించింది, అందుకే కాల్ చేశాను. If you don't mind ఒకసారి బయటకు వస్తావా అన్నాడు క్రిష్. క్రిష్ అలా అనగానే తనను తాను చూసుకుంది Radha. T shirt, night pant, hair పైకి మడిచిపెట్టి క్లక్కర్ పెట్టుకొని ఉంది. తను రాధ అలా తనను తాను చూసుకోవటం చూసి ఏమైంది దీనికి అలా చూసుకుంటుంది అనుకొని ఏంటి అని సైగ చేసింది ప్రసన్న. కొద్దిగా ఆగు అన్నట్లుగా చేతితో చూపించి, సార్ ఒక 5 minutes wait చేయగలరా, వస్తాను అంది రాధ. హా ఓకే అన్నాడు క్రిష్. కాల్ కట్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకోవటం కోసం కబోర్డ్ రోబ్ దగ్గరకు వెళ్ళి డ్రెస్ తీసుకుంటున్న రాధను చూసి, ఈ టైంలో డ్రెస్ చేంజ్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు అంది ప్రసన్న. మా సార్ వచ్చారంట, మన ఫ్లాట్ దగ్గరే ఉన్నారంట, ఒకసారి కలిసి వెళ్తాను అన్నాడు. డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్తాను అంటూ డ్రెస్ తీసింది రాధ. సరే మరి బాయ్, నేను పడుకుంటున్నాను, గుడ్ నైట్ అని బెడ్షీట్ ఫుల్గా కవర్ చేసుకొని పడుకుంది ప్రసన్న.
రాధ డ్రెస్ చేంజ్ చేసుకొని హెయిర్ ప్రాపర్గా కోమ్స్ పెట్టుకొని క్లక్కర్ పెట్టుకొని తనని తాను ఒకసారి మిర్రర్లో చూసుకొని ఓకే అనుకొని క్రిష్ దగ్గరికి వెళ్ళింది. రాధకి కాల్ చేసి కట్ చేసిన తర్వాత ఇక్కడి వరకు అయితే వచ్చాను, రాధని రమ్మని ఇప్పుడు తనతో ఏం మాట్లాడాలి? అమ్మాయిలతో చాలా మాట్లాడుతూ వాళ్ళతో ఎలా కావాలంటే అలా ఉండేవాణ్ణి. ఇప్పుడు ఈ అమ్మాయితో మాట్లాడాలంటే ఇంత టెన్షన్గా ఉంది అనుకున్నాడు క్రిష్. తను అలా ఆలోచనలో ఉండగానే రాధ వచ్చి క్రిష్ ముందు నిలబడింది. క్రిష్ రాధ వైపు చూసి అప్పటి వరకు కార్కు ఆనుకొని నిలబడి చేతులు కట్టుకొని ఉన్నవాడు రాధను చూడగానే స్ట్రైట్గా నిలబడి, సారీ రాధ, ఈ టైంలో నిన్ను డిస్టర్బ్ చేశాను అని అన్నాడు. It's okay sir, no problem అంది రాధ. క్రిష్కి ఏం మాట్లాడాలో అర్థం అవ్వలేదు. ఒక 2 మినిట్స్ అలాగే నుంచున్నాడు. రాధ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అలాగే నిలబడి ఉంది. అలా వెళ్తూ మాట్లాడుకుందామా అన్నాడు క్రిష్. సరే సార్ అంది రాధ. కొంచెం ముందుకు నడిచిన తర్వాత, రాధ నీకు ఒక విషయం చెప్పాలి అని అన్నాడు క్రిష్. చెప్పండి సార్ అంది రాధ. చెప్పిన తర్వాత నువ్వు ఎలా తీసుకుంటావో అని నాకు టెన్షన్గా ఉంది అన్నాడు క్రిష్. క్రిష్ వైపు ఆశ్చర్యంగా చూసింది రాధ. అలా చూస్తున్నావు ఏంటి అన్నాడు క్రిష్. మీరు టెన్షన్ పడటం ఏంటి సార్, అందరినీ మీరు టెన్షన్ పెడతారు కానీ మీరు టెన్షన్ పడటమా? నేను ఫస్ట్ టైం ఉంటున్నాను అంది రాధ. నిజంగానే చాలా టెన్షన్గా ఉంది, ఎందుకు ఇంత టెన్షన్గా ఉందో అర్థం కావటం లేదు అనుకున్నాడు క్రిష్. క్రిష్ అలా సైలెంట్గా ఉండటం చూసి, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు సార్, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అంది రాధ. అది రాధ, నేను నీకు ఒకసారి కాల్ చేసి టెంపుల్కి దగ్గరికి రమ్మని చెప్పాను కదా, గుర్తుందా అన్నాడు క్రిష్. టెంపుల్కి వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు యశోదకి యాక్సిడెంట్ అయింది కదా అని గుర్తుకు తెచ్చుకొని చాలా బాధపడుతూ అవును సార్ గుర్తుంది అంది రాధ. ఆ రోజు నిన్ను టెంపుల్కి ఎందుకు రమ్మన్నానో తెలుసా అన్నాడు క్రిష్. ఎందుకు అన్నట్లుగా చూసింది రాధ. డీప్గా బ్రీత్ తీసుకుని వదిలి రాధ హ్యాండ్ని పట్టుకొని తన దగ్గరకు లాక్కొని ఫోర్ హెడ్ పై కిస్ చేసి తన మెడలో ఉన్న చైన్ తీసి రాధ మెడలో వేశాడు క్రిష్. రాధకి ఏం అర్థం అవ్వక అలాగే నిలబడి చూస్తూ ఉంది. బర్త్డే పార్టీ సెలబ్రేషన్ చేసుకోవటానికి రోడ్డుపై బైక్ పెట్టి బైక్స్పై కేక్ పెట్టి చుట్టూ నిలబడి ఉన్నారు కాలేజీ స్టూడెంట్స్. రాధా క్రిష్ ఇద్దరినీ అలా చూడగానే కలర్ పేపర్ బ్లాస్ట్ వాల్కి పైకి బ్లాస్ట్ చేశారు.